తినకపోగా పనుకొని దొల్లాడతా. హలో అందరికీ, welcome back to my channel Sabeenatho saradhaga. Good morning అందరికీ. నేడు మార్నింగే నేను పొంగలి చట్నీ చేసేసాను, తినేస్తున్నారు. Bablu, Bablu, happy children's day రా బబ్లు. వాడు ఏమన్నా చెప్తాడేమో చూడు బాబా. Happy children's day, thank you mummy అని చెప్పురా.
Thank you mummy.
ఎదవ బొబ్బ వాడా, ఎదవ. ఎవరికో బాకీ ఉంటే చెప్తారు చూడు, ఆ విధంగా చెప్పినాడు. అందుకే నీకు ఇష్టం లేనిది చేసిన ఈరోజు టిఫిను. తిను.
మరి ఉప్మా చేయమా, బాగుంటుంది. ఏదైనా క్రిస్పీ చేయాల ఉప్మా, నీట్గా.
నా ఫేవరెట్. ఎందుకు బాగాలేదు? నీకు నచ్చదా ఇది?
నచ్చుతుంది.
నచ్చుతుంది. అది తినేదానికి అట్లా నీకు చెప్తున్నాడు, ఊరికేనే చెప్తున్నాడు. వాడికి ఇష్టం లేదు ఉప్మా అయినా పొంగల్ అయినా ఇష్టమే లేదు,
ఇష్టం. డాడీ నమ్మద్దు డాడీ,
వాడికి ఇష్టం లేదు. అయితే తినే, డాడీతో పోటీ పెట్టుకో, తినే. ఎవరు ఖతం చేస్తారో చూడాలా, డాడీనా నువ్వా? ఈరోజు నేను కూడా ముందుగానే <laughs> టిఫిన్ తినేస్తున్నాను. మామూలుగా 11కి లేకపోతే లంచ్ అలా చేసేదాన్ని. ఈరోజు నేను కూడా మా హస్బెండ్ వాళ్ళతో, మా బబ్లుతో తొందరగా తినేస్తున్నాను. పొంగలి చల్లారిపోతే బాగుండదు తినేదానికి, వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. నాకు చట్నీలో ఉండే మిరపకాయలు వేస్తారు కదా పోపుకే, ఆ మిరపకాయలు ఇలా చట్నీలో పిండుకొని దాంట్లో నూనె ఉంటుంది కదా, ఆ నూనె ఇట్లా పిండుకొని తినాలంటే చాలా ఇష్టం.
నాకు కరివేపాకు వేస్తే బాగా తింటా.
నీకు కరివేపాకు వేస్తే ఇష్టం, నాకు మిరపకాయలు వేస్తే ఇష్టం.
నాకు కరివేపాకు. నాకు కరివేపాకు.
నాకు బాగా ఇష్టం. నేను ఎస్వి యూనివర్సిటీలో చదివేటప్పుడు చట్నీ కడిగిపోతే మిరపకాయలే ఏరుకునేదాన్ని, చట్నీలో వేసుకునేదాన్ని. ఆ మిరపకాయలు అలా పిండుకొని చట్నీలో తింటా ఉంటే టిఫిన్ భలే ఉంటుంది. టిఫిన్ నేను కూడా తినేసిన, మా ఆయన కూడా తినేసి రెడీ అవుతున్నారు. నువ్వు పోతే తినడు బాబా వాడా, నువ్వు డ్యూటీకి వెళ్ళిపోయినాక తినడు వాడు.
చూసాను చూడు. రే బబ్లు, తిన్నావా? నువ్వు ఓడిపోయినావు కదా. తింటాను తగ్గేదేలా ఖతం చేస్తారు అని డైలాగులు కొడితే అస్సలు తినలేదు. తినకపోగా పనుకొని దొల్లాడుతా అన్నాడు, అస్సలు తినలేదు. పొంగల్ కానీ ఉప్మా కానీ ఇవి ఏవి నచ్చవు. రోజు పులసన్నం పెట్టినా పూరి పెట్టినా తింటాడు. అదే అన్నమాట మా బబ్లు. ఫ్రైడే కాబట్టి నేను ఈ శారీ కట్టుకుంటున్నాను, ఎల్లో శారీ. నేనైతే రెడీ అయిపోయినాను. మా ఖుర్షీద్ రెడీ అయిపోయి స్కూల్కి అయితే బయలుదేరుతున్నాడు. Happy children's day Khushi.
Thank you mummy.
Happy children's day Bablu.
Thank you mummy.
ఇప్పుడు చెప్తున్నాడు, అప్పుడే స్టార్టింగ్ బబ్లుకే ఫస్ట్ చెప్పింది నేను హ్యాపీ చిల్డ్రన్స్ డే, కానీ నాకు మాత్రం రిప్లై ఇలా తులో బబ్లు.
ఇంకా వీళ్ళిద్దరికీ ఒక ఫోటో దిద్దామని చెప్పేసి నిలబండిరా ఫోటో తీస్తాను అని చెప్పాను. మా చిన్నోడు చూడండి ఏం స్టైల్స్ ఇస్తున్నాడో, వాళ్ళ అన్న మీద చెయ్యి వేసుకొని ఫోజులు ఇస్తున్నాడు అనమాట. ఇంకా ఖుర్షీద్ అయితే 8:30కే వెళ్ళిపోతాడు, బబ్లుకి అయితే 9:15కి స్కూలు.
బబ్లుని వదిలేసి వచ్చి ఇంకా కొన్ని వీడియోస్ ఎడిటింగ్ చేసుకున్నాను, వీడియోస్ కొన్ని అప్లోడ్ చేశాను.
ఇంకా బబ్లుని నేనైతే తీసుకెళ్ళి స్కూల్లో వదిలేసి వచ్చేసాను.
ఇప్పుడైతే లంచ్ చేయాలి. ఇంకా లంచ్కి కూడా నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు మా ఆయనకి ఇష్టమైన లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చి టమాటాలు వేసి తర్వాత కొన్ని వంకాయలు వేసి చట్నీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా సైడ్ డిష్గా అయితే ఎగ్స్ అయితే ఉడికించి పెట్టేస్తున్నాను. వెల్లుల్లి కారం చేద్దామని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. ఈ పచ్చి టమాటాల చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎలా చేస్తాను అనేది లైట్గా చూపిస్తాను. పచ్చివంటే మరీ పచ్చిగా లేదు, ఇలా ఉన్నా కానీ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి దోరగాయలు, ఇలా కొద్దిగా పండి కొద్దిగా పండక ఉంటాయన్నమాట. ఈ కాయలు వేసైతే చేస్తున్నాను. ఇంకా 3 వంకాయలు ఉన్నాయి, అవి కూడా వేస్ట్ చేసేస్తున్నాను. ఇంక దీనికి కావాల్సింది మెయిన్గా పచ్చి టమోటాలు, వంకాయలు, తర్వాత జీలకర్ర, ధనియాలు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా కొత్తిమీర, వెల్లుల్లి, ఇవన్నీ ఆయిల్లో వేయించుకునేయాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో వేయించుకునేసేయాలి బాగా. అన్నీ కట్ చేసి పెట్టుకునేసాను. పచ్చిమిర్చి కూడా, కొద్దిగా చింతపండు కూడా వేయాలి. టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకునేసాను. ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకొని అన్నీ వేయించుకునేయాలి. పచ్చి టమాటాలు వేసి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి వేసుకునేయాలి. కొత్తిమీర కూడా వేసుకునేయాలి. వంకాయలు అయితే అప్పటికప్పుడు కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది, అందుకే కట్ చేయకుండా అలా వాటర్లో వేసి పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా అయితే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేద్దాం. అన్నీ ఒక సైడ్ ఏమో టమోటాలు అయితే ఉడుకుతున్నాయి, ఇంకో సైడ్ అయితే నేను ఎగ్స్ పైపొట్టు అయితే తీసేస్తున్నాను. ఈ పచ్చి టమాటాల చట్నీ పెళ్ళికి ముందు నేను ఎప్పుడు తినలేదండి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మా అత్తగారి ఇంట్లో తిన్నాను. మా అత్తయ్య ఒకరోజు పచ్చి టమోటాల చట్నీ చేద్దామని చెప్పారు. నాకు తెలియదు అనమాట ఆ చట్నీ ఎలా చేస్తారు అనేది. తర్వాత మా అత్తయ్య చెప్పారు. మా అత్తయ్య చెప్తూ ఉంటే నేనే చేశాను ఆ రోజు చట్నీ. చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత ఎప్పుడు పచ్చి టమోటాలు దొరికినా నేను ఇలా చట్నీ చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. అయితే నేను కొన్ని యాడ్ చేస్తాను అనమాట ఈ పచ్చి టమాటాల చట్నీలో. ఒక్కోసారి చేసినప్పుడు కొన్ని యాడ్ చేస్తూ చేస్తూ ఉంటాను. టేస్ట్ బాగుంటే అలాగే కంటిన్యూ అవుతాను అనమాట. ఈరోజు నేను ఎక్స్ట్రా పల్లీలు కూడా వేస్తున్నాను. పల్లీలు వేసి చేసుకుంటే కూడా బాగుంటుంది. అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి పల్లీలు. ఇప్పుడు ఫస్ట్ ఎగ్స్ అయితే పొట్టు తీసేస్తాను. పొట్టు తీసేసి వేయించేయాలి. లంచ్ టైం అయిపోయింది. మా పిల్లలు మా హస్బెండ్ అయితే వచ్చేస్తారు. ఈరోజు children's day కదా, మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ స్కూల్లో అనేది వచ్చిన తర్వాత కంప్లీట్గా అడగాలి. మా చిన్నోని కోసము మా పెద్దోని కోసము వెయిట్ చేస్తూ ఉన్నాను, వాళ్ళు వచ్చి ఎన్ని కబుర్లు చెప్తారు, ఏమేమి చెప్తారు అని చెప్పేసి. తొందరగా అయితే వంట చేసేయాలి. టమాటాలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెంసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. పచ్చి టమాటాలు కొద్దిగా మెత్తగా ఉడికితే చట్నీకి బాగుంటుంది. గుడ్డుకైతే వెల్లుల్లి కారం చేసుకుంటున్నాను. దీంట్లో ఏమీ లేదు, వెల్లుల్లి, కారం, పసుపు, జీలకర్ర, సాల్ట్ ఇవి మాత్రమే వేసాను. ఇవి మిక్సీ పట్టించుకునేసి పోపు పెట్టుకోవడమే. పోపులో కూడా ఆవాలు, కరివేపాకు వేసి వేయించుకొని తర్వాత ఎగ్స్ వేసి వేయించేసి తర్వాత ఈ కారం చల్లేస్తే అక్కడికే అయిపోతుంది. ఈ ఎగ్స్ని కూడా ఒక 4 పీసులుగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది మనకి. వెల్లుల్లి కారం అయితే చేసి పక్కన పెట్టేసాను. టమాటాలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ టమాటాలని పక్కకు తీసి పెట్టుకునేద్దాము. ఇవి చల్లారాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాత మనం చట్నీ చేసుకోవాలి. ఈ లోపలైతే మనం గుడ్డు వెల్లుల్లి కారం చేసుకునేద్దాం. ఎల్లోని వేయకుండా వైట్ని మాత్రమే వేసి వేయించుకోవాలి. లాస్ట్లో దించే అప్పుడు ఎల్లోని వేసి కలుపుకునేయాలి. వెల్లుల్లి కారం అయితే అయిపోయింది. ఇంకా చట్నీ చేసేయాలి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
చాలా బాగుంది. ఒట్టి రైస్ లేక కూడా, ఏ కూర లేకపోయినా ఒట్టి రైస్ లేక కూడా కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని అయితే పక్కన పెట్టుకునేద్దాం. రైస్ అయితే ఇంకొక 10 నిమిషాలు అయిపోతుంది. ఇది చల్లారితే చట్నీ చేసేయాలి, పోపు పెట్టేసేయాలి, అంతే. లంచ్ అయితే అయిపోతుంది. ఈ టమోటా చల్లారిపోతే మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని పల్లీలు, ఇది చూడండి ఇన్ని వేస్తాను, కొన్ని వేస్తాను, ఎక్కువ వేయను. కొన్ని వేసుకుంటే చాలు, టేస్ట్ బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టించుకొని పోపు పెట్టుకునేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. వంట అయితే అయిపోయింది, టైం కూడా అయిపోయింది, పిల్లలు వచ్చే టైము. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తినాలి. రండి చూపించేస్తాను నేను ఏం చేస్తాను అనేది. ఇది చూడండి, వెల్లుల్లి గుడ్డు కారము చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే తినేయచ్చు, కూర లేకపోయినా పర్వాలేదు, అలాగే రైస్లో ఒట్టి రైస్లో పెట్టుకొని తినేయచ్చు. తర్వాత పచ్చి టమోటాల చట్నీ సూపర్గా ఉంటుంది వేడి వేడి రైస్లోకి. ఇంకా రైస్ కూడా చేసేసాను, వేడి వేడిగా ఉంది. వంట అయితే అయిపోయింది కదా, ఇంకా స్కూల్కి వెళ్ళి బబ్లూని అయితే తీసుకురావాలి. ఇంకా వాడికి అన్నం పెట్టాలి, ఇంకెన్ని మాటలు చెప్తాడో చూద్దాము.
నేను స్కూల్కి వెళ్ళి బబ్లూని తీసుకొని వచ్చే లోపల మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చి అన్నీ పెట్టి మా ఆయన లంచ్ చేస్తూ ఉన్నారు. ఖుర్షీద్ అయితే బాగా అలసిపోయాడంట స్కూల్లో. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళ స్కూల్లో, జరుగుతూ ఉన్నాయి. ఇంక వీళ్ళిద్దరూ అలసిపోయారు. వీళ్ళు ఇంక మేము ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్కి వెళ్ళమమ్మా, ఇంటిలోనే ఉంటాము అని చెప్పి అన్నారనమాట. సరేలే ఇంటి దగ్గర పడుకుంటారని చెప్పేసి ఇంక వద్దులే అని చెప్పేశాను. ఇంకా ఫ్రైడే కదా, ఫ్రైడే నమాజ్ చదువుకొని వచ్చే లోపల మా పిల్లలు ఇద్దరు టీవీకి అతుక్కొని చంద్రముఖి మూవీ అయితే చూస్తున్నారనమాట టీవీలో. ఇంకా పడుకోమంటే అస్సలు పడుకోలేదు. మా బబ్లు మాత్రం పడుకున్నాడు, కానీ మా ఖుర్షీద్ మాత్రం అస్సలు పడుకోలేదు. నేను మాత్రం కొద్దిసేపు పడుకొని లేచి గ్రీన్ టీ అయితే తాగుతూ ఉన్నాను. ఈ మధ్య కాఫీకి అలవాటు పడిపోయాను. కాఫీ అవాయిడ్ చేయడానికి గ్రీన్ టీ అయితే అలవాటు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ పాస్తా అయితే చేస్తున్నాను. పాస్తా చేస్తా కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఇంకా బాల్యం అనేది చాలా అమూల్యమైంది కదా, చాలా తీపి జ్ఞాపకాలు అయితే ఉంటాయి. నా లైఫ్లో కూడా నా చిన్ననాటి జ్ఞాపకాలు చాలానే ఉన్నాయి. ఇంకా నా లైఫ్లో జరిగిన కొన్ని చేదు జ్ఞాపకాలు అనమాట. అలాంటివి మా పిల్లలకు ఉండకూడదు అని చెప్పేసి మా పిల్లలతో కొద్దిగా ఫ్రీగా ఉంటాను. అలాగే కొన్ని అన్నీ షేర్ చేసుకునే విధంగా ఉంటాను అనమాట. ఎక్కువగా మా పెద్దోడు షేర్ చేసుకుంటూ ఉంటాడు. స్కూల్ నుంచి వస్తానే స్కూల్లో ఏమేమి జరిగిందనేది మొత్తం ఇంటికాడికి వచ్చిన తర్వాత నాతో కక్కేస్తూ ఉంటారు. ఇంకా అలాగే ఉండాలని నేను కూడా అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే నా చిన్నప్పుడు నేను చాలా సఫర్ అయిపోయినాను. ఇంకా నా చిన్నప్పుడంతా నేను పెరిగింది మా అమ్మమ్మ దగ్గరే పెరిగాను అనమాట. మా అమ్మమ్మ దగ్గర పెరిగినప్పుడు మా అమ్మమ్మ అయితే చాలా బాగా చూసుకుంది. కానీ కొన్ని విషయాలు నేను ఏది షేర్ చేసుకోలేను అనమాట. అంటే ఈ మనము డల్గా ఉన్నప్పుడు ఏం జరిగింది, ఎందుకమ్మా అలా ఉన్నావు, ఏమైంది చెప్పు, ఇలా ఫ్రీగా అడిగే వాళ్ళు లేరనమాట. ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ మా అమ్మమ్మతో నేను ఫ్రీగా చెప్పుకోలేకపోయేదాన్ని. ఒకసారి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా కానీ నేను చెప్పలేకపోయేదాన్నేమో. మనము ఏదన్నా ఒక బాధలో ఉన్నప్పుడు మన బాధను గమనించి ఏమైంది అని మనల్ని అడిగితే మనము ఫ్రీగా మన మనసులో బాధ చెప్పుకోగలుగుతాం. మనల్ని పట్టించుకోనప్పుడు మనం చెప్పుకోలేం కదా. అలా అని మా పేరెంట్స్ కానీ మా అమ్మమ్మ వాళ్ళు పట్టించుకునేకోకుండా ఏమీ లేదు. మా అమ్మమ్మ అయితే చాలా బాగా చూసుకునింది. నాకైతే ఉన్నంతలో అడిగినట్టే తీయించిందనమాట. ఆ విషయంలో నేను చాలా హ్యాపీ. మా అమ్మమ్మ ప్రేమ నాపై ఎంత ఉన్నది అనేది పెళ్ళైన తర్వాత తెలిసింది నాకు. అంతకుముందు నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఏది కావాలన్నా నేను అడక్కముందే ఫుడ్ విషయంలో చేసి పెట్టేదన్నమాట. హెల్త్ బాగాలేనప్పుడు ఎంత బాగా చూసుకుండేదో అసలు ఆ జ్ఞాపకాలన్నీ పెళ్ళైన తర్వాత నాకు గుర్తొచ్చాయన్నమాట. ముఖ్యంగా నా ప్రెగ్నెన్సీ టైంలో మా అమ్మమ్మ అయితే చాలా బాగా గుర్తొచ్చింది. బాగా ఏడ్చుకున్నాను అనమాట. నాకు పెళ్ళికి ముందు చిన్న జ్వరం వచ్చిందంటే నన్ను అంటిపెట్టుకొని ఏం తింటావు, ఎలా ఉందమ్మా నీకు అని పదే పదే అడిగి నన్ను ప్రేమగా చూసుకునేది. అదే పెళ్ళైన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినప్పుడు ఆ ప్రేమకు నేను చాలా దూరం అయిపోయాను, చాలా బాధపడ్డానమాట. ఆ ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ చేసుకోలేక, తినలేక, కక్కలేక ఇలా చాలా సఫర్ అవుతూ ఉన్నప్పుడు పెళ్ళికి ముందు మా అమ్మమ్మ నాకు జ్వరం వస్తే ఎలా చూసుకుండే అనే జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకునేదాన్ని. ఈ టైంలో మా అమ్మమ్మ ఉంటే ఎంత బాగుండు, నన్ను ఎంత బాగా చూసుకునేది అని చాలా బాధపడ్డాను ఆ టైంలో అయితే. ప్రెగ్నెన్సీ టైంలో అయితే చాలా సఫర్ అయ్యాను. ప్రెగ్నెన్సీ టైంలో మనిషికి బాగాలేనప్పుడు ఎలా ఉంటుంది ఆ బాధ అనేది నాకు ఆ టైంలో తెలిసిందనమాట. అందుకే అబ్బా చెప్తారు బాల్యం అనేది చాలా అమూల్యమైనది, చాలా బాగుంటుంది అని చెప్పేసి. పిల్లలైతే ఆ రోజంతా మేము చదవము, children's day కదా ఈరోజు మమ్మల్ని హ్యాపీగా వదిలేయమ్మా చదవము అని చెప్పేసి అన్నారు. సరేలే వాళ్ళు అంటున్నారు కదా అని గమ్మునే ఉండిపోయినాను. ఇంకొంతసేపు బయట ఆడుకుని వచ్చి తర్వాత వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇలా క్యారమ్ బోర్డ్ ఆడుతూ ఉన్నారు. అంతే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే మీ బాల్యంలో ఒక స్వీట్ మెమరీ అయితే నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టు ఫాలో సరదాగా షబీనాతో. Thanks for watching. See you all. Bye.